పదకొండు ముఖములు కలిగిన rudraksha ఏకాదశముఖి ఏకాదశ రుద్రస్వరూపము. గత వీడియోలో మనం దశముఖి rudraksha ఒక శాంత స్వభావం కలిగినటువంటిది, ఒక సాత్విక లక్షణాన్ని కలగజేసేటువంటిది, అది చూస్తేనే మానసిక ఒత్తిళ్లు తగ్గి ప్రశాంతత చేకూరే rudraksha దశముఖి అయితే, ఇది ఏకాదశముఖి అంటే పదకొండు ముఖములు కలిగిన rudraksha. ఈశ్వరుడు ఏకాదశ రుద్రుడు అంటే అందులో హనుమాన్ స్వరూపం కూడా ఒకటి. ఈ పదకొండు ముఖాల్లో ఏకాదశముఖి ఏకాదశ రుద్ర స్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. ఈ rudraksha ఎక్కడ ఉంటే అక్కడ ధైర్యం. పదకొండు ముఖములు కలిగిన rudraksha ఏకాదశముఖి ఏకాదశ రుద్ర స్వరూపము. గత వీడియోలో మనం దశముఖి rudraksha ఒక శాంత స్వభావం కలిగినటువంటిది, ఒక సాత్విక లక్షణాన్ని కలగజేసేటువంటిది, అది చూస్తేనే మానసిక ఒత్తిళ్లు తగ్గి ప్రశాంతత చేకూరే rudraksha దశముఖి అయితే, ఇది ఏకాదశముఖి అంటే పదకొండు ముఖములు కలిగిన rudraksha. ఈశ్వరుడు ఏకాదశ రుద్రుడు అంటే అందులో హనుమాన్ స్వరూపం కూడా ఒకటి. ఈ పదకొండు ముఖాల్లో ఏకాదశముఖి ఏకాదశ రుద్ర స్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. ఈ rudraksha ఎక్కడ ఉంటే అక్కడ ధైర్యం.